ఇగోండి చిన్న ఉల్లిపాయలండి, ఇన్ఫెక్షన్కి అవి మంచిగా ఎండాకాలం ఎక్కువ వాడతానండి. పచ్చిమిరపకాయలండి, జీలకర్ర అండి, ఒక యాలక్కాయ అండి, 4 మిరియాలండి, స్టార్ పువ్వు అండి, దాల్చిన చెక్క అండి, మరాఠీ మొగ్గండి, 3 లవంగాలు. ఒక అర్ధపావు బియ్యానికి బిర్యానీ చేసుకుంటున్నామండి. ఇగోండి మా వాళ్ళు అంటున్నారు నువ్వు లెక్క సరిగ్గా సేవట్లేదు అంటున్నారు. మసాలా పొడి మరి మేము ఘాటుగా కొట్టుకుంటామండి, అందుకు ఒక స్పూన్ కూడా వేసుకోమండి, అర స్పూన్ అయితే సరిపోతుంది. నేను ఈ జార్ఖండ్ టైప్లో బిర్యానీ చేసుకుంటున్నానండి. ఇగోండి పసుపు అండి, ఉప్పు అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇంతే అండి. ఇందులో కారం పడదండి. ఇగోండి అన్నము వాచి ఉంచేవండి. ఇగోండి పనస పిక్కలతో బిర్యానీ చేయబోతున్నాం. ఎందుకంటే రేపు కూడా ఏమి ఉండదు మా ఇంట్లో పూజ అండి. మా వాడు ఇవాళ రేపు కూడా ఏం పెట్టవా అంటే ఇప్పుడు దీంతో బిర్యానీ చేస్తున్నాను అనమాట.
ఇదిగోండి 3 విజిల్స్ తెప్పించామండి. ఇప్పుడు ఒక తొక్కలు అన్నీ ఒలిచేసుకుందామండి.
ఇగోండి గరం మసాలా అన్నీ వేసేస్తున్నామండి. ఇగోండి
తాలింపుకి సంబంధించినవన్నీ వేసుకుందామండి.
ఇగోండి ఉల్లిగడ్డల మెయిన్ అండి. మా చిన్నప్పుడు పెసరకట్టు ఏది కాసినా ఆ చిన్న ఉల్లిగడ్డలతో చేసేవారండి. తేజపత్తి కూడా వేస్తానండి. ఈ లోపల నేను తయారు చేసుకుంటున్నాను మసాలా అండి.
ఇదిగోండి కరివేపాకు కూడా వేసేసుకుందాం.
వేసుకుందామండి. ఆ తర్వాత పసుపు కట్టి, ఇదిగో కొద్దిగా పసుపు అండి. ఇదిగో అండి ఉల్లండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
సరిపడినంత వేసుకోండి అండి. దాని కొలతలు ఉండవండి, ఎలా చెబుతున్నారో కొలతలు మరి చెప్పడం, అది ఘాటు ఉండొచ్చు ఉండకపోవచ్చు, దాని గురించి చెప్పట్లేదు మా వాళ్ళు అందరూ అంటున్నారండి. నువ్వు కొలతలు చెప్పాలి, ఒక అరగంట స్పూన్ వేయండి, అలా ఎలా చెప్పగలమండి. ప్రాసెస్ చూసుకుని దాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసి వేసుకుంటామండి. ఉప్పు అండి, ఇదిగోండి లైట్గా గరం మసాలా అండి. ఇదిగోండి అక్కడ డాబుగా ఏమి చేయరండి.
అదిగోండి
వేసుకుందామండి. ఇదిగోండి మా కోళ్ళ కొద్దిగా కలర్ కావాలంటండి, అందుకే వేస్తున్నాం. అయితే అక్కడ పద్ధతి ప్రకారం అయితే వేసుకోరండి.
కలర్ అండి, కలర్ వేయట్లేదండి, ఓయ్, కారం వేస్తున్నారు.
ఇదిగోండి కొద్దిగా నెయ్యి. ఇంకొకసారి ఇంకో రకం చేస్తానండి, అది తీపి పలావ్ అండి, ఉట్టి తీపే ఉంటుందండి, పంచదార కలిపేస్తారండి.
ఇదిగోండి అయిపోయింది.
బిర్యానీ అయితే ఫైనల్గా అయిపోయిందండి. ఇదిగోండి మీకు గింజ తెలియట్లేదు, ఉల్లిపాయ తెలియట్లేదండి. గుప్పుడు తిన్న క్వాలిటీ తినాలండి, ఎక్కువ క్వాంటిటీ కాదండి, క్వాలిటీ చూసుకోవాలంటారు. ఇదే అండి. ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. ఇగో రాయితా చేసుకున్నామండి, కీరా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయనండి వేసుకుని, ఎండాకాలం కదండి పిల్లలు తినమంటే తినరని కొంచెం పెరిగేసేసామండి. ఇది ఇవాళ మా ఫుడ్ అండి.